నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి nineteen ninety eight date of birth five four height BTech complete అయింది డేటా అనాలిస్ట్గా జాబ్ చేస్తుంది పదకొండు లక్షల ప్యాకేజ్లో ఉంది ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో మంచి ప్యాకేజ్ ఉన్న అబ్బాయి కావాలి నెక్స్ట్ కాపు క్యాస్ట్ అమ్మాయి nineteen ninety six date of birth five seven height MBA complete అయింది డిజిటల్ మార్కెటింగ్ జాబ్ చేస్తుంది ముప్పై మూడు లక్షల ప్యాకేజ్లో ఉంది ఈ అమ్మాయికి కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి nineteen ninety nine date of birth five two height BSc agriculture complete అయింది ఈ అమ్మాయి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి ఫిఫ్టీ థౌజండ్ శాలరీ ఈ అమ్మాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి నెక్స్ట్ మాలా క్రిస్టియన్ అమ్మ అమ్మాయి nineteen ninety seven date of birth five two height BTech complete అయింది సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది పదమూడు లక్షల ప్యాకేజ్లో ఉంది ఈ అమ్మాయికి మాలా క్రిస్టియన్లో అబ్బాయి కావాలి.